Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఏంటంటే వరాల జల్లును అయితే కురిపించారండి. అయితే మహిళలకు సంబంధించి మనకు పదిహేను వందల రూపాయలతో పాటుగా ఈ కానుకలు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కానుకలు మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఈ మూడు ఈ మూడు కార్డులలో ఏ ఒక్కటి చూపించినా కానీ మీకు ఈ కానుకలు అయితే అందుతాయండి. అలాగే మనకు ఈ పదిహేను వందల రూపాయలు ఎవరెవరికి ఇస్తారు, ఏంటి, దానికి సంబంధించి మనకి ఏమేమి ఉండాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే మహిళలకు సంబంధించి ఏంటంటే ఒక పథకాన్ని ప్రారంభించారండి. అయితే మనకు ఆ పథకం పేరు వచ్చేసి ఇప్పుడు మనకు ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే ప్రతి ఒక్క మహిళకు అనగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళకు ఈ పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలైతే వారి యొక్క ఖాతాల్లోనే నేరుగా వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కానీ కావాలి, అలాగే మీది ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్తో పాటుగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు ఎప్పుడైతే పుట్టారో సో దానికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ కూడా అయితే కంపల్సరీగా మీరు కలిగి అయితే ఉండాలి. ఈ పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకున్న తర్వాత మీ మీరు ఎలిజిబుల్ అని చెప్పేసి పరిగణనలోకి వస్తే అప్పుడు మీకు ఈ పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మీకు ఖాతాల్లో జమ అయ్యే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేస్తారు. సో మనకేంటంటే ప్రతి నెల పదిహేను వందలు అంటే ఒక సంవత్సరానికి సంబంధించి పన్నెండు నెలలు కాబట్టి సో మనకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఒక్కొక్క మహిళ ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ పదిహేను వందల రూపాయలే కాకుండా మనకు మహిళలకు సంబంధించి అనగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కానుకలు కూడా అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు ఏంటంటే చర్చలు అయితే జరుపుతున్నారండి. అయితే ఆ కానుకలు ఏంటి, దానికి సంబంధించి కూడా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఫోటో ఇది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా కింద అయితే ఇచ్చారు చూడండి. సో రాష్ట్రంలో ప్రజల కోసం మళ్ళీ చంద్రన్న కానుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు తిరిగి చంద్రన్న కానుకలు ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు తెలుస్తుంది. సంక్రాంతి కానుక, అలాగే క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫాలను లబ్ధిదారులందరికీ ఉచితంగా ఇస్తారు. సో ఇందుకు ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు కానుంది. ఐదేళ్లకు గాను ప్రభుత్వంపై రెండు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు అదనంగా భారం అయితే పడబోతుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక కింద గోధుమ పిండి, అలాగే శనగపప్పు, బెల్లము, కందిపప్పు, పామాయిల్, నెయ్యి ప్యాకెట్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో ఈ ఐదు రకాలకు సంబంధించినటువంటి వస్తువులు అనేవి మనకేంటంటే ఇంటికే వచ్చి అందించడం అయితే జరుగుతుంది. సో ఇవి మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి, అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే నివసిస్తున్నారో ఆంధ్రప్రదేశ్ వాసులకు మాత్రమే ఈ కానుకలు అయితే అందబోతున్నాయండి. సో ఈ కానుకలు అనేది తీసుకున్న తర్వాత అంటే అనగా మనకు రంజాన్ ప్రతి ఒక్క పండుగకు సంబంధించి, ఒకవేళ క్రిస్టియన్స్ పండుగ కానివచ్చు, ముస్లిమ్స్ పండుగ కానివచ్చు, హిందూస్ పండుగ కానివచ్చు, ప్రతి ఒక్కరి పండుగ కూడా ఈ కానుకలు అందించాలని చెప్పేసి అయితే మనకు తెలుగుదేశం పార్టీ అయితే మనకు ఒక ప్లాన్ అనేది రూపొందించారు. సో ఈ విధంగా అయితే మనకు కానుకలు అయితే అందించబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు వాచ్ చేస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.